స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. శ్రమలో ధైర్యము. స్నేహితులారా, మనలో చాలామంది శ్రమలు సమస్యలు కలిగినటువంటి తరుణంలో విపరీతమైనటువంటి భయాందోళనలకి లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. అలాంటి శ్రమల మధ్య ధైర్యంగా ఉండాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనా ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము గనుక కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీ ప్రార్థన మనవులను తెలియ తెలియజేయవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాము. ఒకవేళ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పది మూడవ వచనము. మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. స్నేహితులారా, కొంతమంది విశ్వాసులు భావించుచున్నట్లుగా మరి కొంతమంది దైవజనులు బోధించుచు ఉన్నట్లుగా దేవుడు మనకు సుఖ సంతోషములతో కూడిన జీవితాన్ని, ఏ నొప్పి, ఏ ఆయాసము, ఏ కష్టము, ఏ నష్టము లేనటువంటి సౌకర్యవంతమైన జీవితాన్ని మనకు వాగ్దానము చేయలేదు. ఎవరైనా ఆ రీతిగా బోధిస్తే నమ్మకండి. ఏ కష్టం రాకుండా మీ జీవితం ఉంటుంది, ఏ నష్టం రాకుండా మీ జీవితం ఉంటుంది, ఏ శ్రమ రాకుండా మీ జీవితం ఉంటుంది అని ఏ రోజు దేవుడు మనకు బోధించలేదు.
ఆ శ్రమలలో మీరు ధైర్యంగా ఉండండి, నేను మీకు తోడై ఉన్నాను తోడై ఉన్నాను అని ఆయన బోధించినటువంటి వాడుగా ఉన్నాడు. తన ప్రియమైన శిష్యులకే ఆయన మీకు శ్రమ కలగదు అని బోధించలేదండి. తన ప్రియమైన శిష్యులకు యేసయ్య మీకు శ్రమలు కలుగుతాయి, సమస్యలు కలుగుతాయి, కొదువలు, అవమానాలు, వెలివేతలు, చెరసాల, గాయములు ఇవన్నీ కూడా మీ జీవితంలో సంభవిస్తాయి అని ఆయన బోధించినటువంటి వాడుగా ఉన్నాడు. అప్పటికే ఆయన శిష్యులు చాలా చింతలో ఉన్నారండి, దిగులులో ఉన్నారండి. వారెంతగానో ప్రేమించుచు తమ ప్రభువుగా అంగీకరించినటువంటి యేసయ్య తమను ఒంటరిగా విడిచి సిలువ మరణానికి వెళ్తూ ఉన్నాడని వారు రోధించేటటువంటి వారుగా ఉన్నారు. అలాంటి తరుణంలో యేసయ్య వారికి తాను తమ మధ్య నుండి వెళ్ళిపోయిన తర్వాత తర్వాత కాలంలో నా శిష్యులుగా మీరు దేవుని సంబంధమైనటువంటి వ్యక్తులుగా, సువార్త సంబంధమైనటువంటి వ్యక్తులుగా, దేవుడు బోధించినటువంటి విలువలను, దేవుడు బోధించినటువంటి మార్గమును అనుసరించేటటువంటి వారుగా, ప్రభువునందు విశ్వాసం ఉంచేటటువంటి వారుగా ఈ లోకంలో జీవిస్తారు. నా యందు విశ్వాసం ఉంచడాన్ని, నన్ను వెంబడించడాన్ని జీర్ణించుకోలేనటువంటి లోకము మిమ్మల్ని శ్రమల పాలు చేస్తూ ఉంది. ఈరోజు చూడండి స్నేహితులారా, యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచితే చాలు, యేసు ప్రభు మార్గంలో నడిస్తే చాలు, యేసు ప్రభు మా దేవుడని చెప్పుకుంటే చాలు, మనల్ని పైన దాడి చేసేటటువంటి వారు ఉన్నారు, వెకిలిగా నవ్వేటటువంటి వారు ఉన్నారు, చిన్న చూపు చూస్తూ హేళన చేస్తూ వెలివేసేటటువంటి వారుగా ఉన్నారు, కొట్టి గాయపరిచి చంపివేసేటటువంటి వారుగా ఉన్నారు. విచిత్రం ఏంటనంటే క్రైస్తవులను కొడుతూ ఉండగా, వారిని తిడుతూ ఉండగా, అవమానిస్తూ ఉండగా, చంపివేస్తూ ఉండగా, వారి యొక్క ప్రార్థనా స్థలాలను హేళన చేస్తూ కూల్చివేస్తూ ఉండగా వారిని ప్రతిరోజు ఎన్నో బెదిరింపులకు గురి చేస్తూ ఉండగా ఎవ్వరు పట్టించుకోవట్లేదండి. ఎవరు క్రైస్తవుల పక్షాన నిలువబడట్లేదండి. వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు ఈ భారతదేశంలో జన్మించినటువంటి వారే కదా. వారి పితరుల సంగతి వదిలేయండి, వారు ఈ దేశంలో జన్మించినటువంటి వారే కదా, ఈ సమాజంలో బ్రతుకుతున్నటువంటి వారే కదా. ఎందుకండి వాళ్ళని హేళన చేస్తూ ఉన్నారు? ఎందుకండి వాళ్ళని చంపివేస్తున్నారు? ఎందుకండి వారి ప్రార్థనా స్థలాల మీద దాడి చేస్తూ ఉన్నారు? వాళ్ళు మిమ్మల్ని ఏమైనా అన్నారా? మీ జోలికొచ్చారా? మీ ఆస్తులు దొంగిలించారా? మీ కొరకు చెడుగా మాట్లాడినారా? మీకు ఏదైనా హాని చేసినారా? ఏ హాని చేయకపోయినా, మీ జోలికి రాకపోయినా, మిమ్మల్ని ఏమీ అనకపోయినా, కేవలము యేసయ్యనే నమ్ముకుంటే, కేవలము యేసు మార్గంలోనే నడిస్తే ఎందుకు వారిని హింసిస్తున్నారు అని అడిగేటటువంటి వారు ఎవ్వరూ లేరండి. అదే విషయాన్ని యేసు ప్రభుల వారు తన శిష్యులకు తెలియజేస్తూ ఉన్నాడు. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది. చూడండి స్నేహితులారా, ఎవరికి లేని అవమానం, ఎవరి మీద లేనటువంటి దాడి, ఎవరికి లేనటువంటి బెదిరింపులు, ఎవరికి లేనటువంటి హేళనలు, అవమానాలు, దూషణలు, వెలివేతలు, కన్నీళ్ళు, దాడులు, గాయములు, భయములు, ఒంటరితనం మనం అనుభవిస్తూ ఉండగా మనం ఎంతో భయానికి, వేదనకి, కన్నీళ్ళకి లోనయ్యేటటువంటి వారంగా ఉండవచ్చు. యేసయ్యా, నిన్ను నమ్ముకుంటే ఇన్ని శ్రమల తండ్రి అని ఆందోళన అనుభవించేటటువంటి వారుగా ఉండవచ్చు. ఆ దినాలలో యేసు మార్గంలో నడిచినటువంటి శిష్యుల పరిస్థితి అదే రీతిగా ఉందండి. వారిని కొట్టినారు, చెరసాలలో వేసినారు, బంధించినారు. వీటన్నిటినీ ముందే ఎరిగి ఉన్నటువంటి యేసయ్య వారితో అంటూ ఉన్నాడు, అయ్యా మీకు శ్రమ కలుగుతుంది, అయినప్పటికీ ధైర్యంగా ఉండండి. శ్రమ ఉందని కృంగిపోకండి, శ్రమ ఉందని నిరాశ నిస్పృహలోకి వెళ్ళకండి, శ్రమ ఉందని పారిపోకండి, శ్రమ ఉందని కన్నీరు విడవకండి, శ్రమ ఉందని దిగులు పడకండి, శ్రమ ఉందని భయపడకండి, శ్రమ ఉందని జీవితంలో తొందరపడకండి.
మీరు ధైర్యంగా ఉండండి అని ఆయన ప్రోత్సాహపరిచేటటువంటి దేవుడుగా ఉన్నాడు. ఎలా ధైర్యంగా ఉంటామండి శ్రమలలో అంటే, స్నేహితులారా, ఆయన విడువనటువంటి దేవుడుగా ఉన్నాడు, ఎడబాయనటువంటి దేవుడుగా ఉన్నాడు, గాయములను కట్టేటటువంటి దేవుడుగా ఉన్నాడు, కన్నీళ్లను తుడిచేటటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన శ్రమలలో మన ప్రార్థనలను విని సమయానుకూలమైన సహాయాన్ని అందించేటటువంటి దేవుడుగా ఉన్నాడు. శ్రమ అంటే స్నేహితులారా నానా రకాలు ఉండొచ్చు నీ జీవితంలో. ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, విద్య పరంగా, ఉద్యోగపరంగా, భార్యాభర్తల ఈ బాంధవ్యంలో, సంబంధ బాంధవ్యముల పరంగా, ఈ సమాజంలో ఎన్నో రకములైన శ్రమలతో నువ్వు అల్లాడిపోతూ ఉండవచ్చు. నీవు అధైర్యపడకు, ఎందుకంటే ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆ శ్రమలో, ఆ ఒంటరితనంలో నీవు ఒంటరిగా లేవు, ఆయన నీతో ఉన్నాడు. మరి ముఖ్యంగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి నీ కొరకు వాగ్దానం చేసినాడు. ఆత్మ దేవుడు నీకు ఆదరణకర్తగా ఉన్నాడు, నడిపించేవాడుగా ఉన్నాడు, ధైర్యపరిచేవాడుగా ఉన్నాడు, తోడైనటువంటి దేవుడుగా ఉన్నాడు. గనుక శ్రమలో అధైర్యపడకు. నీ ప్రార్థనలు ఆ శ్రమలో ఆలకించి ఆయన నీ కార్యాన్ని నెరవేర్చేటటువంటి దేవుడుగా ఉన్నాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే, యేసయ్యను నమ్మితే చాలు, మాలో ఏ తప్పిదము లేకపోయినా, ఏ పొరపాటు చెడుతనము మాలో లేకపోయినా కూడా కొట్టేవారున్నారు, తిట్టేవారున్నారు, అవమానించేవారున్నారు, గాయపరిచేవారున్నారు. ప్రార్థన స్థలాల మీద దాడులు చేసి కూల్చేవారున్నారయ్యా. ఇలాంటి సందర్భంలో శ్రమల మధ్య ఎంతోమంది బిడ్డలు నలిగిపోతూ ఉన్నారు. ఏడుపు కన్నీళ్లను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. ఆ శ్రమ అనే కాదయ్యా, ఆర్థిక సంబంధంగా, ఆరోగ్య సంబంధంగా, కుటుంబము, చదువు, ఉద్యోగము, ఎన్నో ఎన్నో అంశముల విషయంలో నలిగిపోయేటటువంటి బిడ్డలుగా ఉన్నారు. ఏ కుమారుడు ప్రార్థనలో ఏకీభవించి రక్షక మీ సన్నిధి కోరుతూ ఉన్నాడో వారిని ఆదరించుమని, ఏ కుమార్తె మీ సన్నిధిని కోరి మీ సహాయము అనుగ్రహించవలసినదిగా వేడుకొనుచు ఉన్నారో వారి మొరలను ఆలకించవలసినదిగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. కుటుంబంలో దీవించండి, వ్యక్తులను దీవించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న ప్రతి బిడ్డ మీద మీ ఆశీర్వాదములను అనుగ్రహించుమని బ్రతిమాలు కొనుచున్నాం. రక్షక విమోచక, ఈ దినపు దీవెనలతో ఒక్కొక్కరిని మీరు కమ్మండి అయ్యా. వారి జీవితములను ఆశీర్వదించండి, వారి ప్రార్థనలను అంగీకరించండి. జన్మదినమని, వివాహ వార్షికోత్సవమని ఎవరెవరు మీ వైపు మీకు కృతజ్ఞత పూర్వకంగా తమ హస్తములను చాచి ఉన్నారో వారిని, వారి కుటుంబములను దీవించి సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్నటువంటి బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.